నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా లాలాపేట శాంతినగర్లో యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంఘం ప్రెసిడెంట్ జి వెంకటేష్, సాయి కుమార్, శ్యామ్ కుమార్, సురేష్ బాబు, మహేష్ బాబు, ఈశ్వర్, ఎల్లయ్య, జగదీష్, మల్లేష్ పాల్గొన్నారు.
జై భీమ్!
మొత్తం తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
Video, video, video. మాకు వీడియోనే.
అంబేద్కర్ నగర్ అండ్ ఆర్యనగర్, శాంతినగర్ మొత్తం ఆల్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ అంబేద్కర్ చౌరస్తా, మన శాంతినగర్ చౌరస్తాలో ఘనంగా ప్రతి ఏటా ఘనంగా అంబేద్కర్ జగ్జీవన్రామ్ జయంతులు, ఏమైనా ఉత్సవాలు, ప్రతి ఒక్కటి అంబేద్కర్ జగ్జీవన్ ఉత్సవాలకు కాకుండా జ్యోతిరావు పూలే ఉత్సవాలు కూడా ఇప్పుడు నిర్వర్తిస్తున్నాము. ఈ కమిటీ ఏదైతే కొత్త కమిటీలు, రెండు కమిటీలు ఫామ్ అయిన జాయింట్ యాక్షన్గా ఫామ్ అయ్యి మేము నెక్స్ట్ రాబోయే జయంతులకు అన్నీ మేమంతా సంయుక్తంగా చేసుకుంటాము. ఒకటి ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు ఆశయాలు అనుకుంటున్నాము. ఆశయాలు తూచ తప్పకుండా మేమంతా ఏదైతే అంబేద్కర్ యువజన సేవా సంఘం మన కార్యవర్గం మొత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ కార్యాలు, వాళ్ళ ఆశయాలను ఇది చేస్తున్నాము. ఒకటి ఏంటంటే బాబాసాహెబ్ రాసించిన రాజ్యాంగాన్ని రాబోయే ఎవరైతే రాజకీయ నాయకులే కానీ ఎవరే కానీ తూట్లు పొడిచి రాజ్యాంగాన్ని మొత్తం మార్చాలనే దురుద్దేశం ఉన్నది. మేమంతా మూకుమ్మడిగా మూకుమ్మడిగా ఎదుర్కొంటాము. బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగాన్ని మళ్ళీ తిరిగి రాయాలి, మరి రాజ్యాంగ స్ఫూర్తిని మొత్తం నిర్వీర్యం చేయాలని కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. దయచేసి మానుకోండి. దయచేసి చెప్తున్నా, ఎవరైతే టోటల్లీ అంబేద్కర్ దళితులు అన్న వరకు ఎస్సీ, ఎస్టీ, మాల మాదిగనే కాదు, బీసీ వర్గాలకు, మైనారిటీ వర్గాలకు అందరికీ అతను రిజర్వేషన్ కల్పించండు, అందరికీ న్యాయపరమైన హక్కులు కల్పించండు అతను. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడు, ఏ ఒక్కరి వాడు కాదు, అందరి వాడు. దయచేసి అంబేద్కర్ ఆశయాలను మనం ముందుకు తీసుకుపోదాం. ఆయన ఏదైతే ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ సెక్టర్లల్లా ఉన్న జాతీయ ఏవైతే బ్యాంకులే కానీ మరియు మరి ఏదైతే రైల్వేసే కానీ, ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రైవేట్ పరం చేస్తే రాజ్యాంగం కల్పించిన మన హక్కులు ఏవైతున్నాయో, రిజర్వేషన్స్ ఏవైతున్నాయో, రిజర్వేషన్స్ అన్నీ నిర్వీర్యమవుతాయి. కావున అదొక కుట్రలో భాగమే. ఇది చేసే ప్రభుత్వాలు కుట్రలో భాగమే. దీన్ని ఎంత మాత్రమే మేము ఉపేక్షించము. భారత్ బచావో, రాజ్యాంగాన్ని బచావో మన నినాదం. రాజ్యాంగాన్ని బచాయించాలి కంపల్సరీ రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ధన్యవాదాలు.